వేదికను అలంకరించినటువంటి మన మండల మరియు గ్రామానికి సంబంధించిన పుర
రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే రీతిలో తిరుపతి అన్న మండల అధ్యక్షులు హమీద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. భూమరాజు మరియు భాస్కర్ గారు కూడా వేదిక మీదకి పిల్లలు, నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, మరి ఎవరైతే చదువులో రాణించగలుగుతారో ఎన్నో చేతులు మనకు అండగా, చాలా ప్రత్యేకమైన స్థాయి మొదటిసారే మరి ఉత్తమ ఉపాధ్యాయుడిగా మరి అవార్డు తీసుకోవడం అంటే చాలా అది గొప్ప విషయం. మరి అలాంటి తరుణంలో సంపత్ కుమార్ సైన్స్ టీచర్ గారికి చిరు సత్కారాన్ని. మరి గట్టిగా చప్పట్లు, మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలి. ముందర కూర్చొని చూడడం కాదు, మనం ఆ ప్లేస్లో ఉండాలనే దాంట్లో ఉండాలి.
ఏమని? ఒక్క నిమిషం.
మరి నాకు చెప్పవా?
సెలెక్ట్ అయిన మన మాలోతు సుప్రియకు నా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు.
అదేవిధంగా ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఈరవేణి మధుప్రియ, అదేవిధంగా శ్రీ చైత్ర, వారి చైత్రనా? శ్రీ చైత్ర, ఆ ఇద్దరు అమ్మాయిలకు కూడా నా వైపు నుంచి ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం కానీ అందిస్తూ ఉన్నది. ఆ పర్సులు అట్లా ఉంటే ఈ పర్సులు తగ్గట్టు మీరు ఈ విద్య ఒక స్టడీ కాక మిగతా రంగాలు రాణించేందుకు అవకాశం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఈ ఇన్నోవేషన్ ఇంతకుముందు చెప్పినప్పుడు ఆన్లైన్లో పోటీ ప్రపంచంలో 1,17,000 మందిలా అది ఆన్లైన్లో చివరి వరకు వచ్చి నిజంగా సెలక్షన్ కావడం అనేది అభినందనీయం, గొప్ప విషయం. ఇంతమంది ఇది మారుమూల ఈ దమ్మన్నపేట పాఠశాలకు, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి ఇందులో మీరు సెలక్షన్ అయిన దాంట్లో ఇన్నోవేషన్లో అనేకమైన సాధక బాధకాలు ఉంటాయి. అదే ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ యజమానులు అయితే వారికి అన్ని రకాలుగా వాళ్ళ తల్లిదండ్రులు ఆర్థికంగా ఉంటారు. ఆ విధంగా పాఠశాలలో కూడా అనేకమైన సదుపాయాలు ఉంటాయి. ఈ అరకొర సదుపాయాలు, తక్కువ ఫెసిలిటీస్లో, తక్కువ సైన్స్ ఎక్విప్మెంట్స్తో మీరు నిజంగా ఈ విధంగా ఇన్నోవేషన్లో సెలక్షన్ కావడం నిజంగా హర్షణీయం. ఈ పాఠశాలకు సంబంధించి ఈ విషయము రేపు ఉన్న చదువు చదివిస్తే ఇబ్బంది అవుతాయి, మా దగ్గర అన్ని పైసలు లేవు అనే తల్లిదండ్రులకు ఒక సలహా, ఒక విన్నపం. మీరు ఎక్కడా బాధపడవలసిన అవసరం లేదు. ఈ ప్రభుత్వము ఎక్కడ పడితే అక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసింది. కాలేజ్ వాళ్ళకు కూడా మీకు హాస్టల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ కాలేజెస్. ఆ తర్వాత కాంపిటీషన్ ఎగ్జామ్స్కు కూడా ప్రోత్సహించేందుకు సివిల్ సర్వీస్ కోచింగ్ తీసుకుంటామంటే ఈ ప్రభుత్వమే ఖర్చులకు గాను ఒక్కొక్కరికి వారికి ఆ ప్రిలిమ్స్లో సెలక్షన్ అయిన వాళ్లకు 2 లక్షల రూపాయలు నగదుగా ఇస్తున్నది ప్రభుత్వం, అంటే ఖర్చులకు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. దాదాపు ఇప్పుడు 200 కోట్లతోని
విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, మరియు కార్యక్రమం చిన్నదే అయినప్పటికీ కానీ దానిలో ఉన్నటువంటి పరమార్థం చాలా గొప్పది. ఎందుకంటే నాకు కూడా తెలుసు, నేను గతంలో ఈ పాఠశాలలో ఎవరిదో రిటైర్మెంట్ అంటే ఆ ఫంక్షన్కి రావడం జరిగింది. క్రమేపీ ప్రస్తుతం ప్రైవేట్ పాఠశాలలు ఏ విధంగానైతే విద్యను అందిస్తూ మరి పేరుకే చెప్తూ వాళ్ళు ప్రచారానికి చెప్తూ మరి పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థులను ఏ విధంగా ప్రైవేట్ పాఠశాలకు తీసుకువెళ్తున్నారో అందరికీ తెలుసు. మరి దమ్మన్నపేట ఈ హై స్కూల్లో కూడా ఇంతకుముందు సార్ గారు చెప్పినట్టు కేవలం 13 మందితోటి పరిమితమైన పాఠశాలకు ఈరోజు 120 మంది విద్యార్థులు వచ్చే విధంగా చేసినటువంటి కృషి నిజంగా దీని వెనకాల మీ అధ్యాపక బృందం, ఇదే విధంగా విద్యా కమిటీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పూర్వ ప్రముఖులు ఏదైతే కృషి చేసి ఈరోజు 125 మందికి తీసుకురావడం జరిగిందో నిజంగా వారికి తీసుకొని మీరందరూ కూడా వారి ఆదర్శంగా తీసుకొని మరి మిగిలిన విద్యార్థులు కూడా అటువంటి ఆవిష్కరణలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా ఎటువంటి సహాయ సహకారం ఉన్నా ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలు ఖచ్చితంగా ఉన్నతమైన విద్య, మంచి విద్యను అందించాలనే ఆలోచన కొద్దీ ఈరోజు ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. కాబట్టి ఈ గత 9 ఏళ్ల కాలంలో ఏ విధంగానైతే ప్రభుత్వ పాఠశాలలు మరుగున పడిన సందర్భంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏదైతే పాఠశాలలు మూతపడినో ఆ పాఠశాలను కూడా తెరిపించడానికి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.